తోవాడు ఆయన మమ్మల్ని. ఈ రోజు ఒక బీసీ మహిళలకు అన్యాయం జరుగుతున్నది, అది కూడా చెప్పాను. ఈ రోజు కమ్యూనిటీ వైజ్ చూసుకున్నా మా కమ్యూనిటీకి ఎక్కడ ఇవ్వలేదు. ఒక బీసీ మహిళని విశాఖపట్నం జిల్లాలో మహిళా పక్షపాతి మహిళా పక్షపాతి మేమే ఎన్నోసార్లు చెప్పాం, ఆయన మహిళా పక్షపాతి, మహిళలకు సపోర్ట్ చేస్తాడని. అటువంటి వ్యక్తి ఈ రోజు ఒక బీసీ మహిళనైనా నాకు అన్యాయం చేసి పక్కన పెట్టి ఒక ఓసీ వ్యక్తికి, ఒక ఎంపీ ఉన్న వ్యక్తిని ఓసీ వ్యక్తికి ఈ రోజు టికెట్ ఇచ్చాడంటేనే ఆయన మాటలు ఒకటి చేతలు ఒకటి అనేది మనకు మనకు కనబడుతున్నది. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ కూడా ఏవో పనులు అంటారు కదా, ఆ విధంగా ఆయన చేసిన పనులు కనిపిస్తున్నాయి. కనుక అటువంటి వ్యక్తితో వేగడం చాలా కష్టము. అది ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ చూసుకుంటుంటే స్థానికంగా ఉన్నటువంటి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు సేమ్ పార్టీలోనే కొనసాగాము. మరి ఆయనతో పాటు ఈ నాలుగు ఐదు సంవత్సరాలు.
జై తెలుగుదేశం, జై janavani, జై chandrababu, జై తెలుగు.
జై chandrababu.
నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.
గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, నాయకత్వం. జై టీడీపీ.